స్టూడెంట్స్, మీరు AP EAMCET 2025 or TS EAMCET 2025 examination రాయబోయే ఎంపీసీ బైపీసీ స్టూడెంట్స్ అయితే కనుక ఇప్పుడు సంక్రాంతి హాలిడేస్లోనే 5K rank, below 5K rank వచ్చేలాగా మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే ఆటోమేటిక్గా ఎగ్జామినేషన్లో మీకు కన్ఫామ్గా మీరు అనుకున్న ర్యాంక్ వస్తుంది. దీనికోసం మీరు ఇప్పుడు ఓన్లీ సంక్రాంతి హాలిడేస్ ఉన్న 4 to 6 డేస్లోనే చదివితే వచ్చేస్తుందా 5K ర్యాంక్ అంటే ఎస్, వస్తుంది, కన్ఫామ్గా వస్తుంది. ఈ 4 to 6 డేస్ని కరెక్ట్గా ఎవరైతే యూటిలైజ్ చేస్తారో వాళ్ళకు కన్ఫామ్ బిలో 5K ర్యాంక్ రావడానికి 99% ఛాన్స్ ఉంది. ఎలా అనేది క్లారిటీగా చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి తప్పకుండా షేర్ చేయండి. అండ్ ఎంసెట్ ప్రిపరేషన్ సంబంధించి ఫ్రీ మీకు WhatsApp గ్రూప్ క్రియేట్ చేయడం జరిగింది. మీరు డైలీ ఎలా చదవాలి, ఏ టైం టేబుల్తో చదవాలి, మీకు డే వైజ్గా ప్రిపేర్ అవ్వడానికి యూజ్ అయ్యే మెటీరియల్ ఏంటి, ప్రతి ఒక్కటి మీకు ఇవ్వడం జరుగుతుంది. సో ఫస్ట్ మీరు WhatsApp గ్రూప్లో జాయిన్ అవ్వండి ప్రతి ఒక్కరు, లింక్ డిస్క్రిప్షన్ ఇచ్చాను. అలాగే టెలిగ్రామ్ ఛానల్లో కూడా జాయిన్ అవ్వండి, మీరు ఏ అప్డేట్ కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. మనకు ఎంసెట్కి ప్రిపేర్ అవ్వాలంటే అందరు స్టూడెంట్స్ షార్ట్ టైం అంటే ఏం చేస్తారు, ఐపీ ఎగ్జామ్స్ కంప్లీట్ అయిన తర్వాతే ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తాం. ఎప్పుడు మార్చ్ 15 తర్వాత మనకు APTS ఉన్న డేట్స్ని పట్టుకొని ఆల్మోస్ట్ 20 నుంచి ఇంకా స్టార్ట్ చేస్తే మేలో ఎగ్జామ్ ఉంటుంది కాబట్టి మేలో 10th నుంచి ఎగ్జామ్స్ ఉన్న డేట్స్లో ఆల్మోస్ట్ 45 డేస్ ప్రిపరేషన్ ఉంటుంది. ఇప్పుడు ఈ ప్రిపరేషన్ చేసిన వాళ్ళకే ర్యాంక్ వస్తుందా అంటే లేదు. ఫస్ట్ మీకు ఇక్కడ ఇప్పుడున్న 4 to 6 డేస్లో అసలు ఫస్ట్ ఇయర్ సిలబస్లో మీకు ఏమేమి వచ్చు, సెకండ్ ఇయర్ సిలబస్లో మీకు ఏమేమి వచ్చు, ఇది తెలియాలి. ఫస్ట్ మీరు అందరూ సిలబస్ బుక్ ఇప్పుడు WhatsApp గ్రూప్లో నేను పోస్ట్ చేస్తాను. సిలబస్ తీసుకున్న తర్వాత ఇప్పటి వరకు మీకు అసలు ఫస్ట్ ఇయర్లో ఉన్న చాప్టర్స్లో ఏమొచ్చు, సెకండ్ ఇయర్లో చాప్టర్స్ ఏమొచ్చు అనేది ప్రతి ఒక్కరూ ఒక్కసారి వెరిఫై చేయండి. చేశారనుకోండి, ఇక్కడ ఒక 5 చాప్టర్స్, ఇక్కడ ఒక 6 చాప్టర్స్ వస్తే వెయిటేజ్ కూడా కావాలి. వెయిటేజ్ కూడా నేను పోస్ట్ చేస్తాను, మీకు వెయిటేజ్ కూడా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వెయిటేజ్ బేస్ చేసుకొని మీకు వచ్చిన చాప్టర్స్ ఇప్పుడు 5 చాప్టర్స్కి 10 క్వశ్చన్స్ అనుకోండి, మీకు ఆల్రెడీ 10 క్వశ్చన్స్ వచ్చినట్టే కదా, 10 మార్క్స్ వచ్చినట్టే కదా. అలా వెయిటేజ్ ప్రకారం డే బై డే ఇంక్రీజ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. ఫస్ట్ మీరు చేయాల్సింది ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ సిలబస్లో మీరు మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ అయినా సరే, BiPC students biology, zoology, physics, chemistry అయినా సరే ఎన్ని చాప్టర్స్ ఎవరెవరికి వచ్చు అనేది తప్పకుండా WhatsApp మీరు మెసేజ్ పెడితే దాన్ని బేస్ చేసుకొని ఫస్ట్ డే రోజు మీరు ఏం చేయాలి, ఇప్పుడున్న హాలిడేస్లో సెకండ్ డే రోజు ఏం చేయాలి, మీరు ఏం ప్రిపేర్ అవ్వాలి. ఓన్లీ ప్రిపరేషనే ఇంపార్టెంట్ కాదు, చాప్టర్స్ కంప్లీట్ చేయడం ఇంపార్టెంట్ కాదు, మీరు ఎగ్జామ్కి రెడీ అవ్వడం కూడా చాలా ఇంపార్టెంట్. సో ఫస్ట్ మీరు ఎంతవరకు నేర్చుకున్నారు, మీకు ఇంకా ఎంత నేర్చుకోవాలి, మీ టార్గెట్ మార్క్స్ ఎన్ని. ఇప్పుడు 5K ర్యాంక్ రావాలంటే మీకు టార్గెట్ మార్క్స్ ఉండాలి. అన్ని టార్గెట్ మార్క్స్ ఉంటేనే మీకు కావాల్సిన సీట్ వస్తుంది. ఎన్ని మార్క్స్ రీచ్ అవ్వాలి, ఇలా ఫస్ట్ డే రోజు ఏం చేయాలి, సెకండ్ డే ఏం చేయాలి, థర్డ్ డే ఏం చేయాలి, ఈ హాలిడేస్ 4 to 6 డేస్లో కరెక్ట్గా ఎలా యూటిలైజ్ చేసుకుంటే మీరు బిలో 5K ర్యాంక్లో కన్ఫామ్గా ఉంటారనేది ఫస్ట్ మనకు గ్రౌండ్ వర్క్ కంప్లీట్ చేయాలి. సో మీరు బిగినింగ్ ఈ గ్రౌండ్ వర్క్ కంప్లీట్ చేస్తే ఆ తర్వాత ఇంకా మనకు సంక్రాంతి హాలిడేస్ అయిపోయినా సరే మీకు ప్రాక్టికల్ ఎగ్జామ్స్ ఉన్నా, ఐపీ ఎగ్జామ్స్ ఉన్నా, ఐపీ కంప్లీట్ అయినా సరే ఎలా ప్రిపేర్ అవ్వచ్చు అనేది మీకు లాస్ట్ డే రోజు కూడా క్లియర్గా చెప్తాను. దాన్ని బేస్ చేసుకొని మీ ప్రిపరేషన్ కంటిన్యూ చేయొచ్చు. అండ్ ఈ హాలిడేస్ ఒకటే కాదు, హాలిడేస్ తర్వాత కూడా ప్రతిరోజు ఎవరెవరు ఏం ప్రిపేర్ అవ్వాలి, దానికి కావాల్సిన మెటీరియల్ ఏంటి, మీరు దేన్ని యూటిలైజ్ చేసుకోవాలి, ఏ పీడిఎఫ్ మీకు ఇవ్వాలనేది మీరు చాప్టర్ వైజ్గా ఒక పీవైక్యూస్ ప్రిపేర్ అవ్వాలా, చాప్టర్ వైజ్గా ఎంక్యూస్కి ప్రిపేర్ అవ్వాలా, ఆ చాప్టర్ సంబంధించి ఏది ఇంపార్టెంట్ ప్రతి ఒక్కటి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఫ్రీగా. ఈ WhatsApp ఛానల్లో ప్రతి ఒక్కరు జాయిన్ అవ్వండి. And maximum number of students మీరు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్క స్టూడెంట్కి మీ మీ కాలేజ్ గ్రూప్లలో కూడా ఈ WhatsApp channel మీరు పోస్ట్ చేయండి, I mean forward చేయండి. వాళ్ళందరూ జాయిన్ అవుతే అందరికీ అసలు ఎంత చాప్టర్స్ తెలుసుకున్నారు, ఎన్ని చాప్టర్స్ వచ్చు, ఎవరి క్యాపబిలిటీ ఎంత ఉంది తెలిస్తేనే దాన్ని బట్టి మీకు ఇంకా ఎన్ని ఎక్కువ మార్క్స్ రావాలని తెలుస్తుంది. ఇప్పుడు సపోజ్ 100 మెంబర్స్ కౌంట్ తీసుకున్నాం అనుకోండి, 100 మెంబర్స్లో ప్రతి ఒక్క స్టూడెంటు 50-60 మార్క్స్ వస్తున్నాయి అనుకోండి. అప్పుడు ఏమనుకుంటాం, మనకి 50-60 మార్క్సే ఓకే, అందరు 60 దగ్గర ఉన్నారంటే నాకు 70 వస్తే చాలు అనుకుంటాం. కానీ కాంపిటీషన్ ఎక్కువ ఉన్నప్పుడే మనకు ఖచ్చితంగా ఎన్ని మార్క్స్ రావాలనేది తెలుస్తుంది. అదే ఇప్పుడు 200 మెంబర్స్ వచ్చారనుకోండి, ఒక 5 మెంబర్స్ 65 స్కోర్ చేస్తున్నారనుకోండి, అప్పుడు మనం 75కి వెళ్ళాలి. సో అలా ఉండాలంటే ప్రతి ఒక్కరికి ఎన్ని మార్క్స్ వస్తున్నాయో తెలియాలి, ప్రతి ఒక్కరు ఎంతవరకు ప్రిపేర్ అవుతున్నారో తెలియాలి. అలా తెలియాలంటే ప్రతి ఒక్కరు మన గ్రూప్ లింక్ ప్రతి ఒక్క స్టూడెంట్కి షేర్ చేయండి. అండ్ వాళ్ళని కూడా షేర్ చేయమని చెప్పి జాయిన్ అవ్వమని చెప్పండి. మీ మీ గ్రూప్స్ అందరికీ ఇన్ఫామ్ చేయండి. సో ఈ రోజు నుంచే ఈ గ్రూప్లో ప్రిపరేషన్ స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ డే ఎవరికి ఎంతవరకు చాప్టర్స్ వచ్చు అనేది సిలబస్ కాపీ చూసుకొని ప్రతి ఒక్కరూ నేను చెప్పిన ఫార్మేట్లో మెసేజ్కి రిప్లై ఇస్తే సరిపోతుంది. నెక్స్ట్ డే ఏం చేయాలనేది నేను క్లియర్గా చెప్తాను. Thank you.